అందరికీ శరణు శరణార్థులు. ఈరోజు మనము హాలు మత సంబంధించినటువంటి చరిత్రని తెలుసుకుందాం. ఎందుకంటే హాలు మత చరిత్రని ప్రతి ఒక్క హాలు మతస్థులు కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చరిత్ర తెలియని వాళ్ళు చరిత్రని నిర్మించలేరు అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక సందర్భంలో చెప్తారు. అంటే మనమేంటి, మనం ఎక్కడి నుంచి వచ్చాం, మన మూల పురుషులు ఎవరు, మన సంస్కృతి ఏంటి, సాంప్రదాయాలు ఏంటి, ఇప్పుడున్నటువంటి పరిస్థితికి మనం ఎలా వచ్చాం, మొదట్లో మనం ఎలా ఉన్నాం, ఇవన్నీ విషయాలు కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకోగలిగితే ఈనాడు మనం అనుభవిస్తున్నటువంటి సుఖాలు కావచ్చు, లేదా మనం ఎదుర్కొంటున్న సమస్యలు కావచ్చు, వాటిని పరిష్కారం చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే మనం గతంలో మన చరిత్రని, మన యొక్క సాంఘిక, ఆర్థిక, రాజకీయ మార్పుల్ని ఆదిమ కాలం నుంచి కూడా మన హాలు మతస్థులు వచ్చిన మార్గం ఏంటి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్క హాలు మతస్థులు కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు ఆ సందర్భంలో నేను ఎన్నో పుస్తకాలని హాలు మతం గురించి వెతికాను. అందులో దాదాపుగా ఒక తొంభై శాతం ఖచ్చితత్వంతో కూడిన పుస్తకమే బెళగావి, కర్ణాటకలోని బెళగావి జిల్లా హారోగేరియా అంటే ఒక గ్రామం అది, దానికి సంబంధించినటువంటి బిళగి ఒక రిటైర్డ్ లెక్చరర్గా రాసినటువంటి పుస్తకం హాలు మత పురాణ దర్శనం. దీన్ని ఆధారంగా మనము ఈరోజు హాలు మతం యొక్క చరిత్రని తెలుసుకుందాం. ఇది పురాణం. నాకు తెలుసు హిందూ మతంలో అష్టాదశ పురాణాలు ఉన్నాయి. పురాణ లక్షణం ఏంటంటే అందులో కొద్దిగా వాస్తవికత ఉంటుంది, కొద్దిగా కల్పితము ఉంటుంది, కొద్దిగా ఆశ్చర్యము, అద్భుతమైనటువంటి సంఘటనలు కూడా ఉంటాయి. అయితే మనం ఈ అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు కాకుండా వాస్తవ జీవితాన్ని మనం మాత్రం తీసుకోగలిగితే, అంటే చరిత్రని చరిత్రగా చూడగలిగితే మన యొక్క హాలు మతం యొక్క విశిష్టతని మనము గుర్తించి తెలుసుకోగలుగుతాం. కనుక ఈ హాలుమత పురాణ దర్శనంలో కూడా కొన్ని అద్భుతాలు, కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు ఇతను రాయడం జరిగింది. వాటిని కూడా మనం తెలుసుకుందాం. వాటితో పాటు మన యొక్క సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, మన మూల పురుషులు ఎవరు అనే విషయాన్ని మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. ముఖ్యంగా మన మూల పురుషులు వచ్చేసి బీరప్ప దేవుడు, అంటే దేవుడిగా కొలుస్తాం మనం బీరప్పని. మనము హాలు మతస్థులందరూ కూడా మూల దేవుడిగా కొలుస్తాం అన్నమాట. వాస్తవానికి హాలుమత పురాణం అంటేనే బీరదేవుడి పురాణం అంతే, దానికి పెద్ద డిఫరెన్స్ ఏముండదు. బీరదేవుడి కథనే హాలుమత పురాణంగా ఈ పుస్తకంలో బెళగి ఎవరు రాయడం జరిగిందన్నమాట. అంతేకాదు, ఇదే పుస్తకంలోనే మరి హాలు మతస్థుల్లో ఉన్నటువంటి సాంస్కృతిక వ్యక్తుల గురించి, వాళ్ళ సాంప్రదాయాల గురించి, హాలు మతం ఎలా ఉత్పత్తి అంటే ఎలా ఉద్భవించింది అని అక్కడి నుంచి కూడా ఆయన దాదాపుగా నాలుగు వందల పేజీల పుస్తకాన్ని ఆయన రచించడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సంబంధించినటువంటి హాలు మతస్థులకి మన హాలుమత పురాణాన్ని, మన చరిత్రని అందించాలి అనేటువంటి ఉద్దేశంతో కన్నడలో ఉన్నటువంటి పుస్తకాన్ని తెలుగులో ట్రాన్స్లేషన్ చేస్తూ నేను చెప్పడం జరుగుతోంది. ఎందుకంటే పుస్తకాలు అయితే మనకు తెలుగులో విరివిగా లభ్యం కావడం లేదు, కేవలం కన్నడ పుస్తకాలు మాత్రమే ఉన్నాయి. మరి వీటిని తర్జుమా చేసి తెలుగులో కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా మనము కన్నడలోనే ఉన్నటువంటి విషయాన్ని తెలుగులో మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను.
బెళగి ಅವರು రాసినటువంటి గ్రంథము దాదాపుగా ఆయన ఎన్నో గ్రంథాలని పరిశోధన చేశాడు. అంటే వాటన్నింటిని చూసి దాదాపు ఇరవై సంవత్సరాలు అయినాక దీనికోసం పనిచేశాడు ఆయన. ఇరవై సంవత్సరాలు పరిశోధన చేసిన తర్వాత రాసినటువంటి గ్రంథమే హాలుమత పురాణ దర్శనం. మొట్టమొదట ప్రవేశము వెళదాం. ఇది ఒక పవిత్రమైనటువంటి గ్రంథము. ఆయనే కవిగా చెప్పినట్టుగా ఇది ఒక పవిత్ర గ్రంథం. దీన్ని మనము భక్తి శ్రద్ధలతో చదవాలి అని అంటాడు. వాస్తవమే, మన యొక్క పవిత్ర గ్రంథాన్ని మనము పవిత్రంగానే చదవాలి, భక్తితోనే చదవాలి. ಹಾರುಗೇರಿಯ కరే సిద్ధేశ్వరన మందిరದಲ್ಲಿ కుళిತು. ఆయన తన స్వగ్రామమైనటువంటి హారోగేరియా అనేటువంటి గ్రామములో కరెసిద్ధేశ్వరన యొక్క దేవాలయంలో కూర్చొని ఆ దేవుని యొక్క ప్రేరణతో ఈ గ్రంథాన్ని రాసినట్టుగా ఆయన చెప్పుకుంటాడు. అంటే ఈ గ్రంథంలో వచ్చే పాత్రలు కానీ సన్నివేశాలు కానీ ఆ దేవుడే నాకు నిర్దేశించాడేమో, అలా నేను రాయగలిగానేమో అని ఈయన చెప్పడం జరుగుతోంది. నేను కేవలము నిమిత్త మాత్రుణ్ణి మాత్రమే, అది ఈ గ్రంథమంతా కూడా నాకు నా ఇంటి దేవుడైనటువంటి కరే సిద్ధేశ్వరుడే ముందుండి నాలో ఆవహించి రాసి ఉన్నాడు, నాతో రాపించాడు అని చెప్తున్నాడు అనమాట. హాలుమత ధర్మం అనేది మొట్టమొదట మనం గమనించాల్సింది ఏంటంటే శివ పార్వతి నుంచి ఉద్భవించింది. ఆది దంపతులైనటువంటి శివ పార్వతులు, శివ పార్వతులు అనేవాళ్ళు మనకు ఆది దంపతులు. ముఖ్యంగా హాలు మతస్థులకి శివుడే ఆరాధనీయుడు. శివుడు మనకు ఆదిదేవుడు. మనకే కాదు మానవ కులానికి అంతటికి కూడా శివుణ్ణే ఆదిదేవుడుగా, శివపార్వతిని ఆది దంపతులుగా, పార్వతినే మనం ఈరోజు ఎల్లమ్మగా పూజిస్తాం. అంటే పార్వతీదేవి యొక్క అంశనే ఎల్లమ్మ అని చెప్పేసి మనము ఆమెని ఒక ఆదిశక్తిగా పూజిస్తున్నాము. బీరప్ప సాక్షాత్తు శివుడుగా మనం పూజిస్తామన్నమాట. సో ఆ రకంగా ఈ శివుని యొక్క లీలను, శివుని యొక్క లీలలు భారతదేశంలో అంటే మన దేశంలో అంటే భూలోకంలో ముఖ్యంగా శివుని యొక్క లీలలు భూలోకంలో బీరప్ప రూపములో హాలు మతస్థులు చెప్పుకుంటారు అని. అంటే హాలు మతస్థుల యొక్క చరిత్ర బీరప్ప చరిత్ర అయితే, బీరప్ప చరిత్రే శివపార్వతుల చరిత్రగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట.
ముఖ్యంగా ఈ పార్వతి యొక్క పాల నుండి ఉద్భవించినదే హాలు మతం. ఆమె తల్లి శక్తి స్వరూపిణి అయినటువంటి పార్వతీదేవి యొక్క పార్వతీదేవి యొక్క పాల నుంచి ఉద్భవించినటువంటి మతమే హాలు మతం అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ హాలు మతస్థుల యొక్క హాది మార్గం ఏంటయ్యా అంటే సత్యధర్మ మార్గము. హాలు మతస్థుల యొక్క మార్గమే సత్య మార్గము, ధర్మ మార్గము. కనుకనే ఈ డొల్లు పాటలో హాలు మతస్థుల్లో ఉన్నటువంటి విశిష్టమైనటువంటి సాంప్రదాయము డొల్లు. ఈ డొల్లు వాయిస్తూ వాళ్ళు చెప్పే పాటలు అద్భుతంగా ఉంటాయి. అవి హాలు మతస్థుల యొక్క గొప్పతనాన్ని చెప్పేవి. సತ್ಯಧರ್ಮದ ಮಾರ್ಗವೋ ನಮ್ಮ ಹಾಡಿನ ಭೇದಲ್ಲಿದ್ದಾವೋ, ಹಾಡಿನ ಭೇದಲ್ಲಿದ್ದಾವೋ, ನಮ್ಮ జాడిన భేదల్లిద్దావో. అంటే మన జాడు, మన యొక్క మార్గం ఏది అన్నప్పుడు అది సత్యధర్మ మార్గము. ఇందులో ఎలాంటి భేదము లేదు. మానవ జనాంగం అంతా అంటే మానవ జాతి అంతా ಒಂದೇ, మానవ జాతి అంతా ఒక్కటే. అది ఎవరు వాళ్ళంతా, మానవ జాతులంతా ఎవరంటే శివుని యొక్క సంతతి. వీళ్ళందరూ కూడా శివుని యొక్క కుమారులు. వీళ్ళలో భేదభావము లేదు అని చెప్పడం జరుగుతోంది. అంటే ఈ పైన మన గతం పైన చెప్పినటువంటి పాట ఏదైతే ఉందో ఇది సోదర భావాన్ని, విశ్వజనీనమైనటువంటి భావాన్ని చెప్పేటువంటి మాటలన్నమాట. ಹಾಡಿನಪ್ಪ నా ಹಾಡೆನೋ ನನ್ನ ಹಾಲಿನಂಥ ದೇವರನೋ, ಹಾಲಿನಂಥ ದೇವರನೋ ನನ್ನ ಸೀತಾಳದಂಥ ಪೂಜಾರಿನೋ, ಸೀತಾಳದಂಥ ಪೂಜಾರಿನೋ ನನ್ನ ಸಮುದ್ರದಂಥ భక్తరనో. ఎంత అద్భుతంగా చెప్పారంటే హాలు మతస్థుల గురించి. మన దేవుడు ఎలాంటి దేవుడయా అంటే హాలినంత దేవరు, పాలలాంటి దేవుడు. సిహియాద అంటే అంటే మనకు తీయనైనటువంటి నీటి లాంటి పూజారి, సముద్రం లాంటి విశాలమైనటువంటి భక్తి కలిగినటువంటి హాలు మతస్థులు. ఈ హాడు అంటే ఈ పాటలో ఎంత సొగసైనటువంటి ఆ ఉపమానంతో చెప్పడం జరుగుతుందన్నమాట. అంటే శీతాళం అంటే రుచికరమైన తీయదనం అన్నమాట. సముద్రదంతా భక్తులను, మనం భక్తి ఎలా ఉంటుందంటే మనది విశాలమైనటువంటి భక్తి, సముద్రమంత విశాలమైనటువంటి భక్తి కలిగిన వ్యక్తులు హాలు మతస్థులు. ఈ హాలు మతస్థులు తన యొక్క ధర్మ ఫలాన్ని అందరికీ పంచుతున్నారు. ముద్దಣ್ణ, శివపద్మ, భీరదేవ, కరేసిద్ధ, మాయవ్వ, మాళింగరాయ వీళ్ళందరూ కూడా హాలు మతం అనేటువంటి ఒక విశాల వృక్షం యొక్క మధుర ఫలాలు. అంటే శివుని యొక్క చిత్కళా రూపమైనటువంటి బ్రహ్మదేవ సరస్వతీదేవి యొక్క ఉదరము నుండి జనించినటువంటి బంధు బీరదేవుడు అని చెప్తారు. అంటే ఆదిశక్తి స్వరూపుని పార్వతి మాయవ్వ దేవియింద అంటే రక్షిస్తల్పట్టు, వాళ్ళ నుంచి ఈయన్ని రక్షిస్తూ వీళ్ళని హాలుమతం కోసమే ఇతన్ని జనింపచేశారేమో అనేట్టుగా హాలు మతస్థులు మనం ఈరోజు తెలుసుకోవాలి. హాలు మత ధర్మానికి ఈ భూలోకంలో ఒక ఒడయనాగి ఒక మూల పురుషుడిగా బీరదేవుడు రావడం జరుగుతోంది. ఈ బీరదేవుడు ఎందుకు అవతరిస్తారా అంటే దుష్ట జనాన్ని సంహరించేదానికి, శిష్ట జనాన్ని కాపాడేదానికి ఈ బీరదేవుని యొక్క జననం జరుగుతోంది. అది శివ పార్వతుల యొక్క ఇచ్ఛ, వాళ్ళ యొక్క కోరిక మేరకే బీరదేవుణ్ణి వాళ్ళు సృష్టించడం జరిగిందని చెప్తారు. వీరభద్రనవతార తాళిదవ బాసురదేవ బీరప్పాను అంటే ఈ భూలోకంలో సాక్షాత్తు వీరభద్రయే బీరదేవుని రూపంలో వచ్చాడు. అంటే ఆ శివుడే బీరప్పగా అవతరించాడు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఆ బీరదేవుని యొక్క అనుయాయులే హాలు మత కురువలు. ఇలా ఈ సందర్భంగా మన కురవల్లో ఉన్నటువంటి ఏముంది కురవల్లో అంటే ధర్మము.
కురుబల్లో ధర్మం ఉంది అని చెప్పి మన యొక్క పెద్దలు చెప్తారనమాట. ఇలాంటిది ఎంత గొప్పది అంటే ఆ ధర్మం మనకు ముంగారులో ముంగారులో తొలకరి వర్షాలు వచ్చినప్పుడు విత్తనాలు వేసేటప్పుడు రైతులు ముందుగా ఒక కంబళిని పరిచి ఆ కంబళి పైన ఒక మనకు కూరిగే అంటాం. కూరిగే అంటే ఒక మడక, మడకని పెట్టి పూజించి ఆ మడకని పూజించి హాలు మతస్థుల చేతు మీదుగా మొట్టమొదట విత్తనాలని చల్లిస్తారన్నమాట. అది ఒక నమ్మకం. ఎందుకంటే హాలు మతస్థులు మొట్టమొదట చేన్లలో విత్తనాలు విత్తితే సకాలంలో వర్షాలు వచ్చి మంచి పంట పండుతుంది అనేది ఆనాడున్నటువంటి ప్రజల నమ్మకం. అంటే ఇది అంత ధర్మము అని, అంత ధర్మాత్ములు హాలు మతస్థులని చెప్పుకోవడం జరుగుతుందన్నమాట. అంతేకాదు, ఎవరైనా కొత్తగా వ్యాపారం చేయాలని వాళ్ళ అంగళ్ళని ప్రారంభించేటప్పుడు ఆ అంగడికి మొట్టమొదట బోణిగని మన హాలు మతస్థుల చేతనే చేయించుకుంటారు. అలా చేస్తే వాళ్లకు మంచి వ్యాపారమై వాళ్ళ యొక్క అభివృద్ధి దినదినం జరుగుతుంది అనేది ఒక నమ్మకం. సో ఎందుకు సమాజంలో ఎంతోమంది ఉన్నప్పటికీ హాలు మతస్థులకే ప్రాధాన్యత ఎందుకంటే హాలు మతస్థులు సత్యాన్ని ధర్మాన్ని నమ్ముకున్నారు అని అనేటువంటి ఒక నమ్మకం అన్నమాట. మరి ఇలాంటి శక్తి అనేది వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అంటే వాళ్ళు సత్యాన్ని ధర్మాన్ని ఆచరిస్తారు. అందుకే ధర్మో రక్షతి రక్షతః అని చెప్తారు సంస్కృతంలో. ఇక్కడ హాలు మతస్థులు ఎలాంటి వాళ్ళయా అంటే బీరప్ప యొక్క లక్షణమే హాలు మతస్థులకే లక్షణం. బీరప్పకి ఎలాంటి లక్షణాలు ఉంటాయో హాలు మతస్థులు కూడా అలాంటి లక్షణాలే ఉన్నాయని ఒక చిన్న పాట ద్వారా వీళ్ళు చెప్పడం జరుగుతుందన్నమాట. ಪರರ ಹೆಂಗಸರ ಮಾರಿಯ ನೋಡದ ಅಡವಿಯಲ್ಲಿರುವ ಕುರುಬನೋ ನಾಯಿಯೇ ನಂಬಿಗೆ ದೇವತ ಇವನಿಗೆ ಕಮಾನದಾಕಾಶದ ಮೇಲೆ ಮನೆಯೇ ಅಂಬಲಿ ಕುಡಿಯುತ್ತ ಹಂಬಲಿಟ್ಟು ಶಿವ ಶಂಭೋ ಶಂಕರ ಮಗನಿವನು ಚಳಿಮಳಿಗಾಳಿಯಲ್ಲಿ ಕುರಿಗಳ ಪಾಲಿಪ ಸಾಮಗಾನವು ಕುರಿದನಿಯೇ.
హాలు మతస్థుల యొక్క లక్షణాల గురించి చెప్తారనమాట. అయ్యా ఎలాంటి వాళ్ళయ్యా వీళ్ళంటే, పరర హెంగసర మారియ నోడదే, పరస్త్రీ పట్ల వ్యామోహము లేని వాళ్ళు, అడవియలిరువ కురుబను, అడవుల్లో ఉండే కురువలు, నాయియే నంబికి దేవత ఇవనికి, వీనికి నమ్మకమైనటువంటి బంటు దేవత ఏదంటే కుక్క. ఎందుకు అంటే కుక్కలు చాలా ముఖ్యమన్నమాట హాలు మతస్థులకి. వాళ్ళ కుటుంబంలో ఇది ఒక సభ్యులే. ఎందుకంటే వాళ్ళు నిరంతరము కొండల్లోనూ అడవుల్లోనూ తిరిగేవాళ్ళు. వాళ్ళ యొక్క గొర్రెల్ని మేపుకునేదానికి వాళ్ళు సుదూర ప్రాంతాలు వెళ్ళినప్పుడు అడవుల్లో కానీ ఉన్నటువంటి క్రూర మృగాల బారి నుండి ఆ గొర్రెల్ని వీళ్ళని కూడా రక్షించేది ఆ కుక్కలన్నమాట. అంతేకాదు ఆ కుక్కలు దొంగల యొక్క బారి నుంచి కూడా కాపాడుతాయన్నమాట. అందుకే వీళ్ళకి దేవత ఎవరయ్యా అంటే కుక్కే వీళ్ళ పాలిట దేవత. వీళ్ళ ఇళ్ళు ఎక్కడ కట్టుకుంటారంటే కమానదాకాశద మేలే, ఆకాశం పైన అంటే ఆకాశం పైనని కాదు కానీ ఎత్తైన ప్రదేశాల్లోన కొండల్లోన వీళ్ళు ఇళ్ళు కట్టుకునేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు కొండల్లో నివసిస్తే అక్కడ వాళ్లకు కావాల్సినటువంటి నీళ్ళు, అలాగే పుష్కలంగా వాళ్లకు గడ్డి కూడా దొరికేది అనమాట. అంటే కొండల్లో ఇప్పటికీ చాలా ప్రదేశాల్లో కొండల్లోనే ఉన్నారన్నమాట. మొట్టమొదట మనము గమనిస్తే గనక వాళ్ళు కొండల్లో ఎత్తైన ప్రదేశాల్లో ఉండడం వల్ల శత్రువుల బారి నుంచి కూడా వాళ్ళు సులువుగా తప్పించుకోవచ్చు. ఆ ఉద్దేశంతోనే వాళ్ళు కొండల్లో చిన్న చిన్న కోటల మాదిరి కట్టుకొని వా జీవాల్ని కాపాడుకునేటువంటి వ్యక్తులు మన హాలు మతస్థులు అన్నమాట. అలాగే అంబలి కుడియతో హంబలి అంబలి తాగేవాళ్ళు, అంటే గంజి తాగేవాళ్ళు. రకరకాల గంజి అంటే రాగులతోనూ సజ్జలతోనూ బియ్యంతో చేసేటువంటి గంజి తాగేవాళ్ళు. శివశంభో శంకర మగనివను, శంకరుని యొక్క కొడుకే ఈ బీరప్ప అని. చలిమలిగాళియల్లి కురిగల పాలిప, చలి అనుకోకుండా గాలి అనుకోకుండా వాన అనుకోకుండా ఆ గొర్రెల్ని కాస్తూ ఉండేటువంటి ఈయన పాలిట సామగానము ఏదయ్యా అంటే కురిధనియే, గొర్రె యొక్క అరుపులే ఇతనికి మంచి సంగీతము. ఈయన పాలిట గొర్రె యొక్క అరుపులే ఇతను సంగీతముగా భావించి తన జీవనాన్ని కొనసాగిస్తున్నాడని చెప్పేసి ఇక్కడ హాలు మతస్థుల యొక్క జీవన విధానాన్ని ఈ పది లైన్లలో చెప్పడం జరుగుతుందన్నమాట. కనుక హాలు మతస్థులు వాళ్ళ యొక్క జీవన రీతి అనేది ఒకప్పుడు చాలా కష్టసాధ్యం. కొండల్లోనూ కోనల్లోనూ వీళ్ళు కేవలము సంచార జీవులుగా ఉండి జీవించారు. ఈ రకంగా మొట్టమొదటి జీవనం హాలు మతస్థులది ఉండేది. వచ్చే సంచికలో మిగతా భాగాన్ని మనము తెలుసుకుందాం. జై హాలు మతం.